ఎయిత్ ఫ్లోర్లో ఉన్నాము. లిఫ్ట్లో అనుభవం మీకు చెబుతాం. లిఫ్ట్ దగ్గర ఉన్నాం కాబట్టి లిఫ్ట్ వచ్చింది. అవును పర్లేదు, లిఫ్ట్లో వేసుకొని కొత్త డ్రెస్ వేసుకొని హ్యాపీగా ఉన్నాను. ఆనందం లిఫ్ట్లో అద్దం చూసుకుంటున్నాను, భలే ఉండాలని చెప్పి అనుకుంటాను. కానీ ఎంతసేపు ఇక్కడే ఉండాలి నేను. కానీ లిఫ్ట్లో ఒకటి మర్చిపోయా. ఇదిగో జీరో నొక్కితే కిందకి వెళ్ళాలి. నా మిత్రులారా, మనం ప్రపంచ విషయాల్లో లిఫ్ట్లో ఒకటి మర్చిపోతున్నాం మనం. నువ్వు ఎలాంటి సీఎం అయినా పిఎం అయినా నొక్కాల్సి నొక్కితే కిందకి వెళ్తావు. నొక్కకుండా ఈ ప్రపంచ విషయాల మీద వ్యామోహంలో పడిపోతే నువ్వు ఎక్కడుండో అక్కడే ఉంటావు. నా మిత్రులారా, సత్యాన్ని లిఫ్ట్ మా జ్ఞానం నేర్పింది. లిఫ్ట్లో మనం ప్రతి దానిలో విషయం నేర్చుకోవచ్చు, ప్రతి సిచ్యువేషన్స్లో మన జ్ఞానం నేర్చుకోవచ్చు అన్నమాట. అందుకని ప్రపంచ విషయాలు వీటి మీద మోహం పడిపోయి మనం ఎక్కడికి వెళ్ళాలా అనే సంగతి మర్చిపోయాం నా మిత్రులారా. అది మటుకు చాలా గమనంగా ఉండాలి. నువ్వు ఏముండా ఎక్కడుండా కానీ మనం ఎక్కడికి వచ్చాము, ఎక్కడికి వెళ్తున్నాము సత్యాన్ని మర్చిపోకుండా. రైట్ ఫ్రెండ్స్, ఫుడ్స్ తింటున్నాము. ఎక్కడికి వెళ్ళినా మనం పొద్దున్నే ఫ్రూట్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఫ్రూట్స్, బొప్పాయి, బొప్పాయితో జీవితం మనం స్టార్ట్ చేసామనుకోండి చాలా కూల్గా ఉంటుంది అనమాట. బొప్పాయి మనకి చాలా, మేము ప్రతిరోజు బొప్పాయి కనప తింటాము. ఈ ఫ్రూట్స్ పొద్దున్న ఫ్రూట్స్ తోటి మనం జీవితం స్టార్ట్ చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. హెవీ స్టమక్లో మార్నింగ్ దోశ, ఇడ్లీ, పూరి అనేది ఆయిల్ ఫుడ్ వేయకూడదు అనమాట. పొద్దున్నే ఫ్రూట్స్ తోటి కానీ మనం కానీ జీవితం స్టార్ట్ చేసాం అనుకోండి, హెల్త్ is పర్ఫెక్ట్గా ఉంటుంది. జ్యూస్ ఐటెంలో grape juice, maximum live fruits తినాలన్నమాట. డ్రై ఫ్రూట్స్, ఇదిగో dry fruits, dry fruit all variety dry fruits ఉన్నాయన్నమాట. అన్ని ఇవన్నీ డ్రై ఫ్రూట్స్. అంటే వెజిటేరియన్స్, అన్ని వెజిటేరియన్స్, ఫ్రైడ్ రైస్ బాగా పొద్దున్నే వెరైటీగా అనమాట. ఇది మనకి కేరళ స్టైల్లో ఉంటుంది వెరైటీస్ ఫుడ్ ఐటమ్స్. అసలు ఊహ ఉంది. ఇడ్లీ, దోశ, పూరీలు, ఉప్మా, ఇది మా స్టైల్ ఉందన్నమాట.
హనీలో న్యాచురల్గా హనీ రెండు రకాలు అనమాట. ఇది న్యాచురల్గా హనీ తీసుకొచ్చింది అనమాట, తయారు చేశారు అనమాట. ఇది చాలా అద్భుతమైన సంబంధించింది. ఇది కానీ కానీ కొంచెం మనం దీని దీని దీనికి హనీ కంటే కూడా ఈ టేస్ట్ చేసుకుని మనం చేయగలిగితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇవన్నీ bread items items bread items అనేది మనకు పెద్దగా పొద్దున్నే తినే ఆహారం కాదు ఇది. అన్ని వెరైటీగా ఫారినర్స్ వాళ్ళు తింటుంటారు అనమాట. చూడండి, ఇది పొద్దున్నే మనకు మంచి ఆహారం. ఇది కూడా అన్ని డ్రై ఫ్రూట్స్ అని చేసింది అనమాట. దీంట్లో
Last grape juice
అన్ని ఫ్రూట్స్, దీనిలో మనం హనీ వేసుకొని తిన్నారంటే హనీ హనీ ఈ ఓట్స్లో హనీ ఇది. తర్వాత ఇది సపరేట్గా మనం తినాలి. దీన్ని హనీ దీనిలో కలుపుకో. దీన్ని ప్లేటు తినొచ్చు. చిన్న ముక్క కట్ చేసుకొని తింటున్నాం. ఇది అందరూ లైక్ చేయరు అన్నమాట. దీన్ని ఫారినర్స్ ఎక్కువ లైక్ చేస్తారు అన్నమాట. చిన్న పీస్ అప్పుడు అద్భుతంగా ఉంది. పీస్ తిన్నారండి, దీనిలో టేస్ట్ చూద్దామండి. ఓట్స్లో ఆ డ్రై ఫ్రూట్స్ తేనె పెట్టారనమాట. ఇలా అద్భుతంగా ఉంటుంది చూడండి. మీరు కావాలంటే పూరి, దోశ, ఇడ్లీ అనేది వారం రోజుల్లో ఒకరోజు పూరి, ఒకరోజు దోశ, అట్లా మూడు రోజులు పెట్టుకోండి. ఒక ఫోర్ డేస్ ఇలాంటి ఐటమ్స్ కానీ మీరు కొత్తగా ట్రై చేస్తే మీరు తినేదాని మీద ఒక ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇది ఇది ట్రై చేస్తున్నాం చూడండి, అద్భుతంగా ఉంది. ట్రైబల్స్ ఇలాంటి న్యాచురల్గా తిని వాళ్ళు అంత స్ట్రాంగ్గా ఎనర్జీగా ఉన్నారంటే ఇలాంటి స్ట్రాంగ్ ఫుడ్ తిని ఉండాలి నా మిత్రులారా.
ఇలాంటప్పుడు స్ట్రాంగ్ ఫుడ్ అనేది మనం అప్పుడు టేస్ట్ చేయాలి. పిజ్జాలు, బర్గర్లు ఏం తింటున్నారు అనుకోండి, తినడం టేస్ట్ కొంచెం తిన్నగా తప్ప చాలా బాగుంటుంది అనమాట. Okay, thank you. Goa అనేది కొంచెం టేస్ట్ కొంచెం చేస్తాం. ఆల్ చట్నీస్, గ్రీన్ చట్నీస్, పుదీనా చట్నీస్ వీటిని చేస్తారు. కరివేపాకు కొంచెం చట్నీస్ కూడా చట్నీస్ కూడా వెరైటీ చేశారు అనమాట. వెరైటీగా ఉంది, కొత్తగా టేస్ట్ చేస్తున్నాం దీన్ని. ఇది కూడా అద్భుతం కూడా ఉంది. దీంట్లో కూడా టేస్ట్ బాగుంది, చాలా బాగుంది. జార్జియా వెళ్ళి వచ్చాము, అక్కడ మన ఫుడ్ అసలు లేదు. ఇండియా వచ్చాం కాబట్టి మన ఇండియా రకమైన స్టైల్ ఫుడ్ టేస్ట్ చేస్తున్నాం. గుహ అంటే మన అటుకుల్ని ఇది పొద్దున్న ఎమర్జెన్సీ అటుకులు అటుకులు అంటారు మనం వాటిని నానేసి ఇక లైట్గా చేసి స్ప్రే చేసాం పెద్ద మంచి టేస్ట్గా ఉంటుంది, టేస్ట్గా ఉంది.